పూజలు చేస్తారు స్వామి. ఎన్ని పూజలు చేసినా పూర్వీకుల శాపాలు ఉంటాయా? ఇంట్లో ఎవరైనా చిన్నపిల్లలు ఏదైనా పెద్దవాళ్ళు.
Very good. ప్రతి జీవానికి అంటే ఎత్తిన ప్రతి జీవమునకు అనగా మీ ముందు కూస్తున్న ఈ జీవికి నాకు కూడా పూర్వపు కర్మలు తప్పకుండా ఉంటాయి. పూర్వపు కర్మలు తన ఆత్మధర్మంతో తన సోల్ పాత్, సోల్ రిజర్వేషన్తో తాను తెచ్చుకున్నవై ఉండగా తనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల యొక్క కర్మలు కూడా మీకు ఆవరణం అవుతాయి. ఈ తల్లిదండ్రులతో పాటు వీళ్ళకు జన్మనిచ్చిన వాళ్ళవి కూడా యాడ్ అవుతాయి. మూడు జనరేషన్స్ వరకు యాడ్ అవుతాయి. కంపల్సరీ త్రీ జనరేషన్స్ నుంచి మనకు ట్రావెల్ అవుతాయి. దాని ముందుకు పోవు. దాని ముందుకు ఏడు తరాలవి కూడా యాడ్ అయితే కొన్ని పెద్ద పెద్దవి మాత్రమే, చిన్న చిన్నవి యాడ్ అవ్వవు. సెవెన్ జనరేషన్స్ పాతకాలు మన ఈపు మీద ఉంటాయి. అవి కూడా major problems, major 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 పెద్ద పెద్దవి అయితేనే ఆ పాతుకములు మన వెంట ట్రావెల్ అవుతాయి. మూడు జన్మల నుంచి మూడు తరాల నుంచి ఉండేటటువంటివి ఏవైతే ఉన్నాయో అవి సానుకూల ప్రతికూల అన్ని దోషములు అన్ని పాతుకములు మనకు ట్రావెల్ అవుతాయి. అయితే వీటి కర్మల చేత మనం చేసే పూజలు కానీ, మనం చేసే తీర్థయాత్రలు కానీ, మనం తిరిగే పుణ్యక్షేత్రంలో యొక్క ఫలము కానీ తొందరగా మన ఈపుకు పడదు. మనకు వ్యవహారంలో పనులు అవ్వవు తొందరగా. ఇప్పుడు ఆ అబ్బాయి నవీన్ అడిగినట్టుగా ఫస్ట్ జన్మ యొక్క కర్మ కడుక్కోవాలి. ఎత్తిన ఈ జన్మ యొక్క కర్మ పాతుకము, ఈ జన్మకుండే పాపము శాపం అన్నీ కడుక్కున్న తర్వాత జీవుడు పరిపూర్ణుడైన తర్వాతనే పుణ్యకార్యములు ఆచరించాలి. అందులో భాగమే అందులో భాగమే మన వాళ్ళు పూర్వీకులు ఏం చేశారు? షోడశ సంస్కార విధి లోపల ఉపనయనం అని ఒకటి ప్రారంభం చేశారు. ఆ ఉపనయన విధికి ఉండేటటువంటి మూలార్థం అదే. ఇప్పుడు ఏమైపోయింది? ఆ ఉపనయనం కేవలం బ్రాహ్మణులే చేస్తారని మేము చేసుకోము. కారణం, వీని ఉపనయనం చేయమంటే ఉపనయనం చేసుకున్నవాడు తినకూడదు, తాగకూడదు కదా. ఉపనయన సంస్కారమైన వానికి పూర్వ సం పూర్వ కర్మలన్నీ కొట్టుకుపోతాయి. అంతకు ముందు వచ్చినటువంటి పాపాలు కర్మలన్నీ కూడా లాక్ చేయబడతాయి, బ్రేక్ చేయబడతాయి. ఇక్కడ నుంచి నీవు జన్మ, నీవు కొత్త జన్మ, తల్లిదండ్రుల నుంచి వచ్చినాయి, అవతాత నుంచి వచ్చినాయి, వాని ఆత్మధర్మంతో వాడు తెచ్చుకున్నాయి, అన్నీ పోతాయి. అందుకే ఉపనయన సంస్కారము చేత జీవుడు పూర్ణుడవుతాడు అని శాస్త్ర మర్యాద. దేవా, మేము ఉపనయనం చేసుకోం కదా, మేము ఉపనయనం చేసుకోము, మరి మా పిల్లలకు వచ్చినటువంటి పాపములు ఎలా పోవడం? మాకింతవరకు వచ్చిన పాపాలు మేము అనుభవించాం, ఇక ముందు ఏమేమి ఉన్నాయో ఏమో మాకు తెలియదు. మా పెద్దలవి కానీ మేము తెచ్చుకున్నాయి, మాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు ఇచ్చినవి ఉంటాయి. అన్నీ పోవడానికి సులభమైన మార్గం ఏమిటి అని ఒకటి ఉన్నది, అంతే కదా. చూడండి, ఏ పూజా ఫలమైనా మీకు ఇమ్మీడియట్లీ విత్ డేస్ లోపల రావాలన్నా కాశీనగరము లాంటి మహాపుణ్యక్షేత్రములకు మీరు వెళ్ళిన తర్వాత ఆ పుణ్యఫలం మీరు పొందాలన్నా, ఏ దీక్ష యొక్క ఫలము మీరు తొందరగా ఇన్స్టంట్లీ మీరు పొందాలనుకుంటే మీకు ఒక రిజర్వేషన్ ఉంది కాలధర్మం లోపల. ఏంటంటే పూర్వపు కర్మలు, పాపములు, శాపములు, దోషములు ఏడు తరాల వరకు ఒకే గడియలో తుంచి వేసుకునేటటువంటి తంతు ఒకటే, అదే గురుబోధ. పూర్వపు మర్యాదలు ఎరిగి శాస్త్ర ప్రమాణాన్ని అనుసరించి వేదధర్మానికి కట్టుబడి సదాచార సంపన్న స్థితిలో ఉండేటటువంటి ఒక సద్గురువు చెంతకు వెళ్ళి అతని చేత మీరు బోధ తీసుకుంటే అతని చెంతన మీరు బోధ పొందిన గడియ వరకు ఉన్నటువంటి పాపాలు శాపాలన్నీ పోతాయి. అక నుంచి మీది కొత్త జీవితం. ఆ తర్వాత నువ్వు ఏ మొక్కుబడి మొక్కినా, ఏ ముడుపు కట్టుకున్నా, ఏ వ్రతము చేసినా, ఏ పూజ చేసినా తొందరగా దాని యొక్క ఫలాలు నువ్వు ఆస్వాదిస్తావు. ఎక్కువ ప్రొలాంగ్, ఎక్కువ డిలే అవ్వదు. ఏ పూజా ఫలము కూడా వృధా కాదండి, అన్నిటి ఫలితం ఉంటుంది. మీకు వ్యవహారం లోపలికి ఎందుకు రాదంటే మీ ఈ పెనుక పెద్ద బ్లాక్ హోల్ ఉంటుంది. ఏమిటి ఆ బ్లాక్ హోల్ అంటే పాపపు రాశి, కర్మల రాశి, శాపముల రాశి. అది ఎన్ని జన్మల నుంచి ఎవరెవరు ఏ ఏ పద్ధతులు తెచ్చుకొని ఈపున వాడేసిపోయింటారో ఆ అకౌంట్లన్నీ ఫిల్ చేయాలి. నువ్వు అకౌంట్లన్నీ ఫిల్ చేస్తే తప్ప నీకు అమౌంట్ ఇవ్వరు. మీకా తెలియదాయే, పొద్దస్తమానం చేసుకుంటేనే ఓతిరి పోతుల గడెం కొట్టినట్ల. ఇప్పుడు ఎలా? ఇప్పుడు సమాజంలో జరుగుతున్నదంతా ఇదే. నేను చాలాసార్లు చెప్పాను చూడండి, సద్గురువు చెంతకు వెళ్ళి గురుమంత్రమును చెవిన వేసుకొని గురుబోధను స్వీకరింపుడి, పుణ్యభాజనులై జీవించుడి. ఈతనొకడు ఊక ఇతనితోనే శిష్యులుగా అమ్మంటాడని మీకు అర్థమవుతుంది. మీరు నాకు శిష్యులై నాకు ఏమైనా కిరీటాలు పెట్టమంటానా, నాకు ఊడిగం చేయమంటానా? నేను పాపపు చెర నుండి బయటికి రండి, పాపపు చెర నుండి పవిత్రులు కండి. కావాలంటే అర్థం ఏంటి? మిమ్మల్ని చెరసాలలో వేసి కాలధర్మ సిద్ధాంతం లాక్ చేసింది. అనగా ఒక జిల్లా జైల్లో ఒక కానిస్టేబుల్ లోపల దొబ్బి బయట లాక్ వేసిండు. జైలు చెర నుంచి ఆ తలుపు తెరుచుకొని బయటికి రావాలంటే వీడు తాళం తెరవాలి. వీడు తాళం తెరిస్తేనే నువ్వు బయటకు వస్తావు అని వచ్చి బయట వచ్చి మళ్ళీ ఎంజాయ్ చేస్తావు. అవునా? ఈ కాలధర్మ సిద్ధాంతం నిన్ను పాపపు శాపపు రాశిలో లాక్ చేసింది. ఆ తాళం తెరిచే అధికారం దేవునికి కూడా లేదు లేదు అది ఒక్క సద్గురువుకే మాత్రమే ఉన్నది. గురువుకి ఎందుకు వచ్చింది? గురువుకి ఎందుకు వచ్చింది ఆ పవర్? గురువుకి ఎందుకు వచ్చింది ఆ పవర్ అంటే ఆయన సత్యనిష్టాగరిష్ఠుడు కాబట్టి, సదా అనుష్ఠాన చంద్రికతో విరాజిల్లేవాడు కాబట్టి, సదా ఉపాసన బలముతో ఉండేవాడు కాబట్టి, ఏకీశ్వర ఉపాసనతో విరాజిల్లేవాడు కాబట్టి, అద్వితీయమైనటువంటి పరబ్రహ్మమును దర్శించిన వాడు కాబట్టి అతనికి మాత్రమే ఆ పవర్ ఉన్నది, వేరే వాళ్ళకు లేదు.
ఇది తెలుసుకోవలసినటువంటి సత్యం. అట్లంటే మేము గురుబోధ తీసుకోకపోతే ఎన్ని దీక్షలు చేసినా వేస్టా, ఎన్ని పూజలు చేసినా వేస్టా, ఎన్ని యాత్రలు చేసినా వేస్టా, ఎన్ని తీర్థాలలో మునిగిన వేస్టా, ఎన్ని పుష్కర స్నానాలు చేసిన వేస్టా అంటే కాదు, కాదు. దానికి దాతు లేదు, పిరది లేదు, దానికి లెక్క లేదు, పక్క లేదు, దానికి హక్కు లేదు, విధి లేదు. ఇస్తే దేవుడు ఇస్తాడు, తీసుకోండి, నాకు సంబంధం లేదు. వస్తే వస్తుంది, దేవుడు ఇస్తాడు, నాకు సంబంధం లేదు. నేనైతే ప్రమాణం చెప్పను. కానీ గురుబోధన స్వీకరించిన వానికి హక్కుతో పాటు అధికారంతో పాటు నేను చెప్పగలను. అది నాకు తెలిసిన మూలం కాబట్టి. స్వస్తి.